అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో విజయం సాధించాలి అని అంటే త్యాగానికి సిద్ధపడాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడము. జీవితంలో మనకి ఏదైనా ఒకటి కావాలని కోరుకున్నప్పుడు, ఒకటి వదులుకున్నప్పుడు మాత్రమే ఆ కావాలని కోరుకున్నది దక్కుతుంది. ఇది జీవితంలో మనం ఎక్కడ చూసినా కూడా, ఉదాహరణకి నీ దగ్గర ఒక డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులను వదులుకున్నప్పుడు మాత్రమే నువ్వు కావాలనుకున్నటువంటి ఆ వస్తువు దొరుకుతుంది. అలాగే సక్సెస్ విషయంలో కూడా నీవు సక్సెస్ని అందిపుచ్చుకోవాలని అనుకున్నప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి కొన్నిటిని విడిచిపెడితేనే ఆ సక్సెస్ నీ దగ్గరకు వస్తుంది. అయితే ఈ విడిచిపెట్టేటటువంటిది నీకు చాలా ఇష్టమైనటువంటి వస్తువు అయి ఉండొచ్చు, లేదా ఇష్టమైనటువంటి ఒక పని అయి ఉండొచ్చు, ఇష్టమైనటువంటి ఒక వ్యాపకం అయి ఉండొచ్చు, ఒక వ్యసనం అయి ఉండొచ్చు. ఉదాహరణకి ప్రతి మనిషి ఎక్కువ సమయం విశ్రాంతి తీసుకోవాలని, నిద్రపోవాలని, స్నేహితులతో గడపాలని, ఎంటర్టైన్మెంట్కి సమయాన్ని ఖర్చు చేయాలని ఇలా మనం భావిస్తూ ఉంటాం. ఇది ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి వాళ్ళకి ఇష్టం ఉంటుంది. సక్సెస్ సాధించిన వాళ్ళకి కూడా ఇవన్నీ కూడా ఇష్టాలే. ఒకప్పుడు అవన్నీ ఇష్టాలని ఒక్కొక్క ఇష్టాన్ని త్యాగం చేసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు సక్సెస్ అయినటువంటి వ్యక్తుల జాబితాలో చేరగలిగారు. అలాగే నువ్వు కూడా నీ దగ్గర ఉన్నటువంటి నీకు నచ్చినటువంటి కొన్నిటిని వదులుకున్నప్పుడు మాత్రమే ఏదైనా సాధించగలుగుతావు. ఈ వదులుకునేటువంటి క్రమంలో అసలు నువ్వు కోరుకుంటుంది ఎంత బలీయమైనటువంటి కోరిక అన్నది నీకు అర్థమవుతుంది. నిజంగా ఒక కంపారిజన్ వస్తుంది కదా, ఇది కావాలా అది కావాలా అనేటువంటి కంపారిజన్. ఉదాహరణకు ఒక విద్యార్థి రేపు ఎగ్జామినేషన్ ఉంది, ఈరోజు శుభ్రంగా పడుకుంటే రేపు మార్కుల్ని త్యాగం చేయాల్సిందే, అనుమానం లేదు. రేపు నీకు మార్కులే కావాలనుకుంటే ఈరోజు నిద్రను త్యాగం చేయాల్సిందే. ఈ రెండిటిలోనూ ఏదో ఒకటి మాత్రమే నువ్వు సాధించగలుగుతావు. అది నువ్వు నిద్రపోవడం ఎంచుకుంటావా, మార్కులు సాధించడం కోసం ఈ నిద్రను త్యాగం చేస్తావా అన్నది నీ చేతుల్లో ఉన్నటువంటి అంశం, నీ నిర్ణయంలో ఉన్నటువంటి అంశం. ఇక్కడే అసలు నువ్వు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావు అనేటువంటి వాస్తవం నీకు తెలుస్తుంది. సో నీ చదువుకి నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావా, నిద్రకు ప్రాధాన్యత ఇస్తున్నావా అన్నది ఇక్కడే నీ యొక్క వ్యక్తిత్వం కానీ, లైఫ్ పట్ల నీకు ఉన్నటువంటి ఒక క్లారిటీ కానీ అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే జీవితంలో ఏ విషయంలోనైనా సరే అది కావాలి ఇది కావాలని అంటే సాధ్యపడేటువంటిది కాదు. అయితే ఇక్కడ మనం చేయాల్సిందల్లా కూడా త్యాగం చేయాలి అని అంటే కష్టపడేటువంటి తత్వం మనలో ఉండాలి, అలవాటు చేసుకోవాల్సిందే. లక్ష్యం పట్ల నీ నిబద్ధత ఏంటో ఈ త్యాగమే తెలియజేస్తుంది. ఒక పని నీకు ఎంత ముఖ్యమో ఈ సమాజానికి తెలియాలన్నా కూడా నువ్వు చేస్తున్నటువంటి త్యాగాలను చూసే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. వాడు చాలా హార్డ్ వర్క్ చేస్తాడండి, అది తను అనుకున్నది సాధించడం కోసం. నిజంగా ఆ మనిషి అంత సక్సెస్ అయ్యాడని అంటే అసలు ఎన్నో వదులుకున్నాడో తెలుసా మీకు అనేటువంటి మాటలు బయట వింటూ ఉంటాం మనం. ఆ వదులుకోవటంలో స్నేహితులు ఉంటారు, కుటుంబ సభ్యులకి ఇచ్చేటటువంటి సమయం ఉంటుంది, నీకు నచ్చినటువంటి ఇష్టమైనటువంటి ఎన్నో వదులుకుంటేనే కానీ నువ్వు ఆ స్థాయికి రాలేవు. అందుకని మనం సక్సెస్ అవ్వాలనంటే విద్యార్థి దశ నుంచి కూడా నువ్వు వేటి వేటిని వదులుకోవాలో నువ్వు నిర్ణయం తీసుకోవాల్సిందే. దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు అనేటువంటి నిర్ణయం కూడా నువ్వు తీసుకోవాల్సిందే. త్యాగం అనేది చాలా గొప్ప లక్షణం. మనిషి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగాలి అని అంటే ఈ త్యాగం చాలా చక్కగా ఉపయోగపడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. నిజంగా మన సక్సెస్ అయినటువంటి వాళ్ళ జీవితాలను ఒకసారి చూస్తే, వాళ్ళ దైనందిక చర్యలను ఒకసారి చూస్తే, వాళ్ళు లెగిసేటటువంటి సమయం, ఉదయం నిద్ర లేచేటటువంటి సమయం, వాళ్ళు పడుకునేటువంటి సమయం, ఈ మధ్యలో వాళ్ళు చేసేటటువంటి పనులు ఒకసారి చూస్తే మనకి ఆశ్చర్యం వేస్తుంది. ఒక డిసిప్లిన్తో ఎప్పుడు లేచారో, ఏం చేయాలో, ఎప్పుడు ఎలా చేయాలో అవన్నీ కూడా అలా చేసుకుంటూ పోతారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక మిషన్ అని చెప్పచ్చు. అలా చేసుకున్న వ్యక్తులే కాబట్టి ఈరోజు వాళ్ళ సక్సెస్ వాళ్ళ ఖాతాలోకి వచ్చింది. మనం కొంతమంది ఉంటాం, దేన్ని వదులుకోం. ఉదయం త్వరగా నిద్రలేము, ఫ్రెండ్స్తో సరదాగా తిరుగుతూ ఉంటాం, మొబైల్ ఫోన్తో విపరీతంగా టైం ఖర్చు పెడుతూ ఉంటాం, శుభ్రంగా రాత్రి పడుకోవడంతో పాటు మధ్యాహ్నం భోజనం చేసి కూడా పడుకుంటాం, చాలా రిలాక్స్డ్గా ఉంటాం, ఒక టైము పాడు పద్ధతి ఏమి లేకుండా ఉంటాం. కానీ చూసే వాళ్ళకి మనం ఒక క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తిగా, అసలు బాధ్యత లేనటువంటి వ్యక్తిగా వాళ్ళు మన మీద ముద్ర వేసేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం అనుకుంటాం ఎవరు మనం గమనించరు కదా అని. ప్రతి వాళ్ళు అందరూ గమనిస్తారు, అందరినీ కూడా. వాళ్ళు చేసేటటువంటి ఆ దైనందిక చర్యను బేస్ చేసుకుని వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కూడా వాళ్ళు డిసైడ్ చేస్తారు. మనం ఎంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తివో మనం మన యొక్క ప్రవర్తనే చెప్పకనే చెప్పేసేటటువంటి అవకాశం అనేది ఉంది. అందుకని మీరు కూడా సిద్ధపడండి. ఒకటి కావాలి అని అంటే ఒకటి వదులుకోవాలన్న దానికి మనం రావాల్సింది, అందులో అనుమానం లేదు. ఈ వదులుకునేవి ఏంటి అనేది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నీలో ఉన్నటువంటి బద్ధకం, నీలో ఉన్నటువంటి వాయిదా వేసేటటువంటి లక్షణం, నీలో ఉన్నటువంటి అతిగా నిద్రపోయేటటువంటి లక్షణం, లేదా ఏ పనైనా సరే చాలా లైట్గా తీసుకోవడం, ఒక సీరియస్నెస్ లేకుండా తీసుకునేటువంటి పరిస్థితి, లైఫ్ పట్ల ఒక క్లారిటీ లేనటువంటి విధానం, ఇటువంటి ఏదైనా మనలో ఉంటే వాటి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని వదులుకోవాల్సిన అవసరం ఉంది.
ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఉండాలి. కానీ ఆ ఫ్రెండ్స్ వల్ల నీ జీవితం పాడయ్యే విధమైనటువంటి ఫ్రెండ్షిప్ మనకి ఏ విధంగానూ ఉపయోగం లేదు. నిజంగా ఏదైనా వస్తే, ఏదైనా కష్టం వస్తే ఎవరు ఆదుకుంటాడు? ఏ ఫ్రెండ్ వచ్చి ఆదుకుంటాడు? ఎవరి కష్టాలను వాళ్ళు సాల్వ్ చేసుకోవాలి. ఎవరి జీవితాల్లో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఎవరి సమస్యని వాళ్ళే పరిష్కరించుకోవాలి. ఈ సమాజంలో సమస్యలు అనేవి అలా వస్తూనే ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయి. దాన్ని పరిష్కరించుకోవాల్సింది కూడా మనమే పరిష్కరించుకోవాలి. అందుకని జరుగుతున్నటువంటి ఏ సంఘటన కూడా మన చేతుల్లో ఉండదు. కానీ జరిగినటువంటి ఆ సంఘటనకి నువ్వు ఏ రకంగా ప్రతిస్పందిస్తున్నావు, దాన్ని ఏ రకంగా ఎదుర్కొంటున్నావు అన్నదే ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి అంశం. అందుకని నువ్వు ఈ విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకొని నువ్వు ఏదైనా కోరుకుంటున్నావు అని అంటే కొన్నిటిని వదిలేయాలనేటువంటి దానికి వచ్చి ఏం వదిలేయాలన్నది నువ్వు తెలుసుకో. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం ఎంత ఇంపార్టెంటో నీకు నువ్వే డిసైడ్ అవ్వు. దానికోసం ఎంత సమయాన్ని వెచ్చిస్తే మనం ఆ లక్ష్యాన్ని చేరుకోగలం అన్నదాన్ని కూడా నువ్వే డిసైడ్ అవ్వు. ఆ సమయాన్ని ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఉన్న 24 గంటల్లో ఆ లక్ష్యం నువ్వు ఛేదించడానికి ఒక 10 గంటలు అవసరమైతే ఈ 10 గంటల సమయం నీ దగ్గర ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుంటే, నీ దగ్గర ఒక 5 గంటల సమయమే కనుక ఉంటే మిగిలిన 5 గంటలు ఎక్కడి నుంచి తేవాలి? దేన్ని వదులుకోవాలి? వేటి వేటిని త్యాగం చేయాలి? దేనికి నేను అధికంగా సమయాన్ని వెచ్చిస్తున్నానో దానివల్ల నాకు వచ్చేటటువంటి బెనిఫిట్ ఏంటి? ఒక్కసారి నువ్వు బేరీజ్ వేసుకొని ఏది నీకు ఉపయోగం లేదో, ఏది నువ్వు మానుకున్నా కూడా నీకు ఇబ్బంది లేనటువంటి సమయం ఉందో వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకుంటేనే నువ్వు అనుకున్నటువంటి దానికి వెళ్ళగలుగుతావు. సో ఈ త్యాగాలకి మనం సిద్ధపడాల్సిందే. రేపు అనే రోజున నువ్వు సక్సెస్ సాధించిన రోజున నువ్వు అనుకున్నటువంటిది అనుకున్న విధంగా కనుక వెళ్ళినప్పుడు ఏదైతే నువ్వు వదులుకున్నావో అవన్నీ తిరిగి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అయితే ఈ జీవితంలో నువ్వు సక్సెస్ అవ్వటం కోసం మాత్రం ముందు నువ్వు కఠోరమైనటువంటి శ్రమ చేయాల్సిందే, సమయాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందే, సమయాన్ని చక్కగా మేనేజ్ చేసుకోవాల్సిందే, కొన్నిటిని వదులుకోవాల్సిందే. దీనికి సిద్ధపడినప్పుడు మాత్రమే మనం సక్సెస్ సాధించగలుగుతాం. నువ్వు వదులుకుంటున్నటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీ లక్ష్యం యొక్క తీవ్రత, నువ్వు ఆ లక్ష్యాన్ని ఎంతగా ప్రేమిస్తున్నావో, ఎంతగా ఆరాధిస్తున్నావో, ఎంతగా సాధించాలని తపన పడుతున్నావు అన్నది ఆటోమేటిక్గా తెలియజేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్నిటిని త్యాగం చేయడం కోసం చాలా బాధ అనిపిస్తుంది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది, అయినా కూడా వదులుకోవాల్సిందే. ఎందుకంటే జీవితం చాలా ముఖ్యం. ఆ జీవితంలో నీ ఎదుగుదల చాలా ముఖ్యం, నీ వ్యక్తిత్వ నిర్మాణం చాలా ముఖ్యం. నువ్వంటూ ఈ భూమి మీద ఉన్నావు అని అంటే దానికి ఒక చరిత్ర ఉండాలి. ఆ చరిత్రను లిఖించేటటువంటి క్రమంలో నువ్వు కష్టపడాల్సిందే, నువ్వు సమస్యలను ఎదుర్కోవాల్సిందే, దానికోసం కొన్ని త్యాగాలను చేయాల్సిందే. నువ్వు సమయానికి అనుగుణంగా ఏ రకంగా ప్రతిస్పందించాలో ఆ రకంగా ప్రతిస్పందించాల్సిందే. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటున్నావో, ఎప్పుడు ఎలా నీ యొక్క ప్రతిస్పందన ఉందన్న దాని మీదే నీ యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా విలువలను కోల్పోకుండా, జీవితంలో నీకంటూ ఒక స్థానం ఉండే విధంగా ప్రయత్నించి ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తామని తెలియజేస్తూ, మీరు కూడా ఈ లక్షణాలను అలవాటు చేసుకోండి, త్యాగం చేసేటటువంటి గుణాన్ని అలవాటు చేసుకోండి, ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.